లంచ్ టైంను కూడా త్యాగం చేసి ఇప్పుడు అందరూ ఇక్కడ లోపల ఈ టీంకి చీర్ చేస్తున్న ఆడియన్స్ అందరికీ కూడా, స్నేహితులందరికీ, శ్రేయోభిలాషులందరికీ కూడా నా కృతజ్ఞతలు. ఈ సెప్టెంబర్ నెలలో లిటిల్ హార్ట్స్ సినిమా బాగా ఆడుతుంది, మిరాయి సినిమా బాగా ఆడుతుంది, కిష్కిందపురి బాగా ఆడుతుంది. ఈ నెక్స్ట్ వీక్ బ్యూటీ వస్తుంది, ఆ నెక్స్ట్ వీక్ తుఫాన్ ఓజీ వస్తుంది. సో తెలుగు సినిమాకి మళ్ళీ థియేటర్కి జనం రావట్లేదు అనుకుంటుంటే అనే అపోహనే పటాపంచలు చేస్తూ థియేటర్లు అన్నీ హౌస్ఫుల్ అవుతున్నాయి. దీనికి కారణం ప్రతి సినిమాకి ఒక రెండు కారణాలండి. ప్రతి సినిమాకి ఒక టార్గెట్ ఆడియన్స్ ఉన్నారు, కంటెంట్ ఉంది. రెండోది సాధారణ టికెట్ రేట్లు. మామూలు టికెట్ రేట్లు పెడితే అందరు ఆడియన్స్ వచ్చి సినిమాలు చూస్తాకి ఉత్సాహం చూపిస్తున్నారు. ఇది ఇండస్ట్రీ పెద్దలందరూ గమనించవలసిందిగా ప్రార్థన. ఏదో విపరీతమైన క్రేజ్ ఉన్న సినిమాలకి, పండగలో వచ్చే సినిమాలకి తప్ప మిగతా అన్ని సినిమాలకి సాధారణమైన రేట్లు ఉంటే ప్రేక్షక ఆదరణ మరింత బాగుంటుంది అనేది నా నమ్మకం. Thank you thank you. ఇక సినిమాకి వస్తే ఈ ఫంక్షన్కి నేను రావడానికి ముఖ్య కారణం ఈ సినిమా కథ అండి. జర్నలిస్ట్గానే కెరీర్ స్టార్ట్ చేసి కథకుడిగా మారిన సుబ్బు గారు, ఆయన మా అందరికీ ఒక గ్రూప్ ఉండేదండి. ఎప్పుడు ఆ గ్రూప్లో మంచి ఎంటర్టైన్మెంట్ బిట్స్ పెట్టేవాళ్ళు ఆయన. ఎందుకంటే కోవిడ్ టైంలో మేము బయటికి ఎక్స్పోజ్ అవ్వలేని టైంలో కూడా ఆయన ఎప్పుడెప్పుడు పొద్దున్నే కంటెంట్ పెడతారా అని చెప్పి మేము అందరం ఎదురు చూసేవాళ్ళం అనమాట. ఆయన తెలుగు, తమిళ, పాశ్చాత్య దేశాల అన్ని అన్ని దేశాల ఎంటర్టైన్మెంట్ కంటెంట్ ఆయన దగ్గర ఒక కలెక్షన్ ఉండేది. సో ఆయన ఇలాంటి కథ చెప్తాను నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. నేను చెప్పి నాకు ఒకసారి మారుతి గారు సుబ్బు నీకు కథ చెప్తాడంటే నేను ఎక్స్పెక్ట్ చేసిన కంటెంట్ వేరు, ఆయన చెప్పిన కంటెంట్ వేరు. అంటే అప్పుడు అనుకున్నా never judge a book book by cover అని చెప్పి. ఎందుకంటే ఆయన పుస్తకంలో అంత కంటెంట్ ఉందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. సారీ సుబ్బు గారు. చాలా చాలా మనసుకు హత్తుకుంది ఆ కథ. ఈ కథని ఎవరు ప్రొడ్యూస్ చేస్తారా అనుకున్నాను. విజయ్ గారికి ఆయన మంచి అభిరుచి ఉంది. ఎందుకంటే చాలామంది ప్రొడ్యూసర్లు సినిమాలో కాస్ట్ చూస్తారు, బట్ ఆయన కంటెంట్లో టేస్ట్ చూస్తారు. ఆయన టేస్ట్ ఉన్న ప్రొడ్యూసర్ విజయపాల్ రెడ్డి గారు. ఎందుకంటే ఆయన సినిమా హిట్ అవ్వాలి అనేది నేను బలంగా కోరుకుంటున్నాను అనమాట. ఈ సినిమాలో అందుకే కొంచెం రివీల్ చేస్తాను, ఎందుకంటే ట్రైలర్లో కొంచెం రివీల్ చేశారు నిన్న యువ సామ్రాట్ నా నాగచైతన్య.